Hi friends, welcome back to my channel Shyamala మా ఊరి వంటలండి. ఈరోజు మీకు నేను ఇప్పి మ్యాగీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends. And support చేయండి friends. Bye friends.
Hi friends, welcome back to my channel Syamala మా ఊరి వంటలండి. ఈరోజు మీకు నేను ఈజీ ప్రాసెస్లో మ్యాగీ చేసుకోవడం ఎలా చూపిస్తున్నాను. నేను మ్యాగీ చేసుకోవడానికి ఒక టమోటా, 2 ఆనియన్స్ తీసుకున్నానండి. నేను ఎగ్తో పాటు మ్యాగీ చేస్తున్నాను. ఎగ్గులు కూడా వేసుకుంటున్నానండి. 3 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఫస్ట్ ఫ్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా టమాటాస్ కూడా దాంట్లో వేసుకొని అవి కూడా బాగా కుక్ చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ 5 మినిట్స్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి మ్యాగీ చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లో మనం కట్ చేసుకున్న టమాటాస్ కూడా వేసుకొని అవి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యాయి కదా, దాంట్లో మనం తీసుకున్న 3 ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న 3 ఎగ్స్ వేసేసుకోండి. నేను ఆ 3 ఎగ్స్ వేసేసుకుంటున్నానండి. అవి కదపకుండా ఆ 3 ఎగ్స్ వేసుకున్న తర్వాత అవి కదపకుండా అట్లాగే ఉంచండి. అట్లాగే ఉంచితే అది బాగా కుక్ అవుతుంది. తర్వాత పలుకులు పలుకులుగా చేసుకున్నాం. అట్లానే ఉండిచ్చి దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకోవాలండి.
అవి కొద్దిసేపు అలాగే ఉన్నిద్దాం ఫ్రెండ్స్. అవి బాగా కుక్ అయ్యాయి. అవి అటు ఇటు కలుపుకోండి. అవి అటు ఇటు కలుపుకొని దాంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకున్నాం. ఒక అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ కారం వేసుకోండి. ఎక్కువ వేసుకోబాకండి, ఉప్పు ఎక్కువైపోతుందండి, టేస్ట్ బాగుండదు. మనకు మ్యాగీలో వచ్చే ఆ పొడిలో కూడా, ఆ పౌడర్లో కూడా ఉంటుంది ఉప్పు కారం అన్నీ ఉంటాయండి దాంట్లో. కాబట్టి మనం లైట్గా వేసుకుందాం. కారం, సాల్ట్ వేసుకోండి. లైట్గా వేసుకుంటున్నానండి నేను. అర టీ స్పూన్ కారం, అర టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. అవి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అవి బాగా మిక్స్ చేసుకోండి. అది బాగా కలుపుకోండి. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకోండి. మీకు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకోండి. లేదంటే మీకు మామూలుగా మ్యాగీ కావాలనుకుంటే, డ్రైగా మ్యాగీ కావాలనుకుంటే ఒక కప్పుకి ఒక కప్పే వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్. అందుకే నేను ఒక కప్పుకు ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. నేను ఒక కప్పే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు జ్యూసీ జ్యూసీగా వద్దు, డ్రైగా కావాలి. అందుకని నేను ఒక కప్పు పోసుకున్నాను. అవి బాగా బాగా కుక్ అయినాక మనం మ్యాగీ తీసుకున్నాం కదా, మ్యాగీ కూడా దాంట్లో వేసుకుందాము.
గ్యాస్ ఆపేస్తా నువ్వు ఆపమంటే. సరేనా? సరేనా?
పట్టుకో, అట్టే పట్టుకో, అట్టే పట్టుకో.
రోట పెట్టాను మరి అట్టే అండి.
నూనె పడదా?
పడదు, ఏం పడదు నీకు. అంతే పట్టే ఉంది.
నీళ్ళు పోసేసా?
అవి బాగా కుక్ అవనండి.
నీళ్ళు పోసాను.
ఆ వాటర్ బాగా తెల్లినాక మనం మ్యాగీ తీసుకున్నాం కదా, ఆ మ్యాగీ దాంట్లో వేసుకొని
అట్ట మ్యాగీ చేసేదా?
బాగా మ్యాగీ బాగా కుక్ అయిన దాకా ఉంచుకున్నాం ఫ్రెండ్స్.
ఆ పొడి పొడి పొడి.
దాన్ని తీరా నువ్వు, నేను వేస్తానా?
దాన్నే చేస్తున్నాం, ఇంకా దేన్ని తీస్తున్నా? నీ చెయ్యి వాళ్ళకి పక్కన పోయేసింది. పొడి నలిపివాడు చిగుడు.
ఈజీ ప్రాసెస్ అండి మొత్తం. జస్ట్ 5 మినిట్స్లో మ్యాగీ అయిపోతుంది.
ఏ పొడి.
ఇప్పుడే.
మనం బాగా అది మిక్స్ చేసుకొని మనకి ఇచ్చిన పౌడర్ కూడా దాంట్లో వేసుకొని, మ్యాగీకి ఇచ్చిన పౌడర్ కూడా దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
చిన్నంగా పెద్ద పక్క చేయరా, కింద బాతుందిరా.
అది బాగా మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉందక్క, ఏమా?
నువ్వు వేసే లోపల మాడిపోద్ది.
నా స్టైల్లో చేశానండి మ్యాగీ.
బిడ్డ.
మీకు నచ్చితే మీరు చేసుకోండి.
అయిపోయింది ఇంకో పొడి కబడ్డీ మావు.
లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి
చెయ్యి త్వరగా.
మళ్ళీ
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చించిల్లా భలే చించిల్లా.
అది బాగా మిక్స్ చేసుకోండి ఇప్పుడు.
అయిపోయింది.
ఒరి ఆడ అయిపోయిందిరా.
ఒక్కరు ఉంటుంది.
అయినా పట్టుకో దీన్ని.
అది బాగా మిక్స్ చేశాను నేను. బాగా నాకు అట్లా డ్రైగా కావాలని వాటర్ ఎక్కువ పోయలేదు నేను. మీకు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. నాకు డ్రైగా అంటే ఇష్టం అండి.
అరే అనుకో ఇంకోసారి.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
బాగా మిక్స్ చేసుకోండి. ఆ పౌడర్ అంతా బాగా మిక్స్ అవుతుంది.
ఉమ్మడికి పట్టాలి ఒకరంతా.
చాలా టేస్ట్గా ఉంటుందండి ఎగ్
అదేం మాట వచ్చిందా?
ఎట్ట చేయాలైతే?
మ్యాగీ, చాలా బాగుంటుంది.
ఆపేస్తున్నా.
ఉండు, ఆపాకు. నువ్వు కూడా తీసుంటావు నువ్వు.
లాస్ట్ ఫైనల్ అండి. సూపర్ ఉంది కదా, yummy yummy. Thank you for watching friends. Onions వేసుకొని తినండి, ఇంకా చాలా బాగుంటుంది. Okay friends, bye friends. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
లేచినా.
Bye friends.